మేడ్చల్ మండలం కూడూరు గ్రామాల్లో సొంత ఊర్లో నెంబర్ ముప్పై ఈరోజు నా ఓటు హక్కును మల్కాగిరి కానీ విలంబంగా చేసే విజయపడ అందరూ కూడా ఇళ్ళ నుంచి బయటకు వచ్చి తమ తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని దేశమంతా బార్ మోడీ సర్కార్ అని ఈ నినాదం అయితే ఇస్తుందో ఆ నినాదానికి అనుగుణంగా ధర్మరక్షణకు దేశ రక్షణకు దేశ పురోగమనానికి ఇవాళ మద్దతు ఇచ్చేటువంటి ఓటుగా దీన్ని భావించాలని ఇది చాలా బాధ్యతాయుతమైన భవిష్యత్తు నిర్దేశించే ఎన్నికలు కాబట్టి ఆలోచన చేసి వంట చేసుకోవాలని చెప్పబడుతాము బాధాకరమైన సన్నివేశం ఏంటంటే పార్లమెంట్ ఎన్నికలకు డబ్బులు పంచిన చూపిస్తుంది కానీ పార్లమెంట్ ఎన్నికలకు కూడా డబ్బులు పంచగలు ప్రలోభాలు నాయకుల తలకు వెలగట్టడం ఇది డెమోక్రసీకి మంచిది కాదు రాబోయే కాలంలో స్వేచ్ఛగా తన హక్కుని వినియోగించుకునే అవకాశం ఉండాలి తప్ప ఈ డబ్బుతో మద్యంతో ప్రలోభాలతో ఇన్ఫ్లుయెన్స్ చేసేటువంటి పద్ధతి ఏ రోజులు దగ్గరలోనే ఉన్నాయని చెప్పి అనుకుంటూ మల్కాయ నియోజకవర్గ ప్రజలు చాలా విద్య చాలా ఆలోచనతో ఎక్కువ వచ్చేటట్టు ప్రభుత్వం కాబట్టి అన్నీ డెబ్బై ఐదు రోజులుగా ఏ పార్టీ ఏంది ఏ అభ్యర్థి ఏంది అన్ని విషయాలు అర్థం చేసుకున్న వాళ్ళు ఇవాళ నిన్ను మనసుతో నన్ను ఆశ్రయించి గెలిపించాలని చెప్పి పేరు పైన మీ అందరికీ విజ్ఞప్తి చేస్తాను